దయ్యం పట్టిన వాడి యొక్క మొదటి లక్షణం ఏంటంటే వాడికి డ్రెస్ సెన్స్ ఉండదు. దెయ్యం పట్టినవాడు శరీరమును కప్పుకొనక విప్పుకొని తిరుగుతాడు. ఉదాహరణకి మనలో చాలామంది మోడ్రన్ లేదా ఇప్పుడున్న ఆధునిక యుగాన్ని బట్టి ట్రాన్స్పరెంట్ డ్రెస్సులు వేసుకుంటారు, టైట్ ఫిట్ డ్రెస్సులు వేసుకుంటారు, స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకుంటారు. పైగా దీనికి పెట్టిన పేరు ఫ్యాషన్. ఇది ఒక కొత్త రకం దెయ్యం పట్టిన వ్యక్తులు చేసే పనులు ఇవి. లోయర్ కనబడలేక ప్యాంట్స్ వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఎస్, మనం అందరం ఏమనుకుంటాము, బట్టలు విప్పి తిరిగేవాడు ఏ బట్ట తన మీద ఉంచుకునేవాడు దెయ్యం పట్టినవాడు అని మనకు ఒక సూచన కనిపిస్తూ ఉంటుంది. అయితే మోడర్న్ దెయ్యాలు ఎలా ఉంటాయంటే అవి టైట్ ఫిట్, కింద పిక్కలు కూడా కనిపిస్తూ ఉంటాయి. పిక్కలు కనిపించే అంత టైట్ ఫిట్, పైనుండి కింద వరకు కూడా వేసుకునే పైన వస్త్రం లేదా లోయరు ఇవన్నీ కూడా బయటికి కనిపించేలాగా, కొందరు ఈ చేతులు జబ్బాలన్నీ బాగా కనిపించేలాగా స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకుంటారు, టైట్ ఫిట్ డ్రెస్సులు వేసుకుంటారు. పెద్ద వయసుకు వచ్చినా టైట్ ఫిట్ డ్రెస్సులు వేసుకుంటారు. తక్కువ వయసు కనపడాలని స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకుంటారు. వీళ్ళందరూ ఎవరు అనుకుంటున్నారు? సైలెంట్ దెయ్యాలు, ఆడదెయ్యాలు, మగ దెయ్యాలు కూడా ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, జెఫన్యా గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనం, అన్య దేశస్థుల వలె వస్త్రములు వేసుకునే వారందరినీ నేను శిక్షింతును. చాలామంది ఎలా వస్తారు తెలుసా? దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ట్రాన్స్పరెంట్ డ్రెస్సులు వేసుకొని వస్తారు, టైట్ ఫిట్ డ్రెస్సులు వేసుకొని వస్తారు, లోయర్ కనిపించేలాగా ఇలా స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకొని వస్తూ ఉంటారు. వీళ్ళందరినీ దేవుడట శిక్షిస్తాడట. జాగ్రత్త. చాలా మటుకు కొన్ని అత్యాచారాలకి, కొన్ని దాడులకు దిగుతున్నది దేనిని బట్టి అంటే మీరు వేసుకునే డ్రెస్సులను బట్టి. వారు ఎందుకు పాపానికి పురిగొల్పబడుతున్నారు? ఎస్, ఎందుకంటే మనం వేసుకునే డ్రెస్సులు సరిగ్గా ఉండకపోవడాన్ని బట్టి. డ్రెస్సు నీ యొక్క అడ్రస్ను చెప్తుంది. డ్రెస్ ఏం చేస్తుంది? నీ అడ్రస్, అసలు నువ్వేంటి, నీ స్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నీ క్యారెక్టర్ ఏంటి, నువ్వు వేసుకునే డ్రెస్సును బట్టి ఉంటుంది. ఎవరైతే నిండుగా కప్పుకొని ఉంటారో వారి మీదకి ఎక్కువగా ఇతరుల ప్రభావం ఉండదు. కానీ ఎవరైతే స్లీవ్లెస్, ట్రాన్స్పరెంట్స్, ఇలా లేడీస్ కూడా జీన్ ప్యాంట్స్, ఎవరైతే పాశ్చాత్య యుగాన్ని లేదా పాశ్చాత్య దేశపు ఆ యొక్క ఫ్యాషన్ని ఎవరైతే ఫాలో అవుతారో వారి మీదనే ఇతరుల చూపు ఎక్కువగా ఉంటుంది. ఇతరుల చూపు నీ మీద పడాలని చూస్తున్నావంటే గమనించాలి, నువ్వు పాపము చేసిన వ్యక్తివి కంటే కూడా పాపము చేయించడానికి పురిగొల్పిన వ్యక్తివి అవుతావు. చూపరులు వారిని వారు నీ యొక్క వస్త్రధరణ వలన అపవిత్రపరుచుకున్నా గమనించాలి, అది వారికి కాదు నీకే శాపం. మోహపు చూపే పాపం అది వ్యభిచారము కంటే ఘోరమని ప్రభు చెప్పాడు కదా. కాబట్టి నా తప్పేం లేదు, నా ఇష్టానుసారంగా నేను బట్టలు వేసుకుని తిరుగుతాను, చూసేవాడిదే తప్పు అనని వాడు ఇష్టానుసారంగా తిరుగుతారు. అయితే వాక్యం ఏమిటి సెలవిస్తుంది? పాపము చేసిన వాడి కంటే పాపము చేయటానికి ప్రేరేపించిన వాడిదే ఎక్కువ అధికమైన పాపం. రెండంతల పాపం వాడి అకౌంట్లో పడింది. ఉదాహరణకు మనం చూద్దాం, సర్పము హవ్వ ఆదాము పాపము చేయటానికి ప్రేరేపించింది. అయితే దేవుడు హవ్వను ఆదామును సర్పమును కూడా ముగ్గురిని శపించాడు. యేసయ్య శిలువ మరణము ద్వారా హవ్వ ఆదాములకు క్షమాపణ వచ్చింది. కానీ సర్పానికి క్షమాపణ ఎప్పటికీ లేదు. అది ఇప్పటికీ తన పొట్టతో ప్రాకుతూ రెండంతల శాపాన్ని అనుభవిస్తుంది. గుర్తుంచుకోవాలి. మన మీదకి శాపాలు పాపాలు ఎందుకు అధికంగా వస్తున్నాయి అంటే మనం పాపం చేసినందుకు కాదట, పాపము చేయడానికి ప్రేరేపించినందుకు. మన రాజ్యాంగంలో రాయబడిన మాట ఏంటంటే, తప్పు చేసినోడికి కాదు శిక్ష, తప్పు చేయించిన వాడికే రెండంతల శిక్ష. కాబట్టి సాతానుగాడు ఏం చేస్తాడంటే, నువ్వు తాకకపోయినా పర్వాలేదులే, నువ్వు తప్పు చేయకపోయినా పర్వాలేదులే, నువ్వు లంచం తీసుకోకపోయినా పర్వాలేదులే, నువ్వు నా పక్కన నిలబడు చాలు, మేము తీసుకుంటాము అని ప్రేరేపిస్తాడు. జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా. దాని వలననే చూడండి, సర్పానికి రెండంతల శిక్ష వచ్చినట్లుగా నీకు కూడా రెండంతలుగా శిక్ష వస్తుంది. సాతానుగాడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే, ఇలా వాడి శాపాన్నంతటిని మనుషులలో చొప్పింపజేసి, ఇదిగో ఇలా వస్త్రాలు వేసుకో, ఇదంతా ఫ్యాషన్, ఇలా ప్రేరేపించి వాడి శాపాన్నంతటిని కూడా నీ మీదకు వచ్చేలాగా చేస్తాడు. నువ్వు చేస్తే కదా తప్పు అని చెప్పి వాడు భ్రమపరిచి వాడి యొక్క శాపాన్ని నీ మీద పడేలాగా చేసి నిన్ను బాధిస్తాడు. నీ వస్త్రాలను బట్టి నీకు శాపం వస్తుంది, జాగ్రత్త.
bible అంతట్లో చూడండి, దెయ్యం పట్టిన వాడు విప్పుకొని తిరుగుతాడు, కానీ దేవదూతలు అన్నీ కప్పుకొని రెండు రెక్కలతో తన ముఖమును, రెండు రెక్కలతో తన శరీరమును, రెండు రెక్కలతో తన యొక్క కాళ్లను, సమస్తాన్ని టాప్ టు బాటం తమ రెక్కలతో కప్పుకొని దేవునిని ఆరాధన చేస్తారు. కానీ దెయ్యం పట్టిన వాడు ఏం చేస్తాడు? బట్టలు ఇప్పుకొని తిరుగుతాడు. నా ఆరాధ్య దైవమైన యేసయ్య కూడా ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము పదమూడవ వచనం రెండో భాగం, ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన వస్త్రాలు ఎలా ఉన్నాయి? పాదముల మట్టునకు ఆయన దిగుచున్నట్లుగా తన వస్త్రాలు ధరించుకొని ఉన్నాడు. తన అవయవాలు ఏవి కూడా కనిపించట్లేదు. రెండవది, అవి టైట్ ఫిట్గా ట్రాన్స్పరెంట్గా లేవు. కాబట్టి నేటి క్రైస్తవుడు ఎలా ఉండాలి? మన ఆరాధ్య దైవము మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఫాలో అవ్వాలి. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీ వస్త్రధరణ ఎలా ఉండాలంటే టైట్ ఫిట్గా ఉండకూడదు, ట్రాన్స్పరెంట్గా ఉండకూడదు, స్లీవ్లెస్గా ఉండకూడదు, నీ శరీర సౌష్ఠవం కనబడిన విధంగా ఉండకూడదు, నీ శరీరం సౌష్టంగా కనిపించకుండా ఉండాలి. కొందరు నా కండలు చూసావా, నా శరీరం చూసావా, నా చెస్ట్ చూసావా, నా పిక్కలు చూసావా అని ఇలా సగం సగం డ్రెస్ వేసుకొని తిరుగుతూ ఉంటారు. వీరే దెయ్యం పట్టిన వారు, సైలెంట్ దెయ్యాలన్నమాట ఇవి అని bible చెప్తుంది. ఇలాంటి వారినట ప్రభువు శిక్షిస్తాడు. ఇలాంటి వారి మీద రెండంతలుగా రెండంతలుగా శాపం పనిచేస్తుంది. కాబట్టి సాతానుగాడు ఇలా మిమ్మల్ని ప్రేరేపించి వాడి శాపాన్నంతా మీలో జొప్పింపజేసి మిమ్మల్ని బాధిస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మీరు జాగ్రత్త వహించాలి. మన ప్రభు అయిన యేసయ్య వలె మన వస్త్రధరణలో మనం జాగ్రత్తగా ఉండాలి. దెయ్యం పట్టిన వాడిలో ఉండే రెండో లక్షణం ఏంటంటే వాడు ఇంటిలో ఉండడు. లూకాసువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనము. దెయ్యం పట్టిన వాడు ఎలా ఉంటాడు? సమాధులలోనే గాని ఇంటిలో ఉండువాడు కాదు. చూడండి, చాలామంది డ్యూటీ నుంచి ఇంటికి రాగానే వారి చేతిలో ఉన్న ఆ బాక్సు అవన్నీ అక్కడ పడేసి పరుగు పరుగున ఏదో కొంపలు మునిగినట్లు బయట తిరుగుతూ ఉంటారు. పోయి బజార్లో ముచ్చట్లు పెడతా ఉంటారు.
వచ్చిపోయే స్త్రీలను చూస్తూ ఉంటారు, పక్కింట్లోకి వెళ్ళి ముచ్చట్లు పెడతా ఉంటారు. వారి పాదములట ఒకచోట నిలువవు. ఇంకొక రహస్యం చెప్పమంటారా? వారు ఇంటిలో ఉన్నట్లుగా ఉన్నా ఇంటిలో ఉండరు. అదేంటది? పూర్వకాలం అయితే ఇప్పుడు వరకు నేను చెప్పింది వర్కౌట్ అవుతుంది, కానీ ఇప్పుడు కొత్త ప్రపంచం, మొబైల్ ప్రపంచం వచ్చింది. వాడు ఇంట్లోనే ఉంటాడు, ఫేస్బుక్లో ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు, వాట్సాప్లో ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు, సోషల్ మీడియాలో ఉంటాడు, ఇంటిలోనే ఉంటాడు. కానీ ఫోర్నోగ్రఫీ చూస్తూ ఉంటాడు. బయటికి వెళ్ళి రోడ్ల మీద, బజార్లో స్త్రీలను చూడడం. ఇదిగో సైలెంట్గా మొబైల్ ఓపెన్ చేసి మొబైల్లో ఉన్న స్త్రీలను చూస్తాడు. లేదా స్త్రీలైతే మొబైల్లో ఉన్న కొన్ని విచిత్రమైన ఇమేజెస్, వీడియోస్ చూస్తూ ఉంటారు. వీళ్ళెవరు? వైలెంట్ దెయ్యాలు కాదు, సైలెంట్ దెయ్యాలు. వీళ్ళకి బాగా తెలుసు వాక్యం. సాతానుగాడికి వాక్యం బాగా తెలుసు కాబట్టి రోడ్డు మీదకి వెళ్ళి మోహపు చూపులు చూడడం. చూస్తే ఇతరులు చూసి క్రైస్తవుడు ఏంటి, ఏం బుద్ధిరా నీకది, ఏం పోయే కాలం నీకది, కుటుంబం ఉంది కదా, ఎందుకు నీకు ఈ పాడు బుద్ధి అంటారని వాడు తన బెడ్రూమ్లోకి వెళ్ళి మొబైలు లేదా ల్యాప్టాప్ ఓపెన్ చేసి సోషల్ మీడియాలో ఉన్న చెత్తా చెదారం చూస్తాడు. వాడు ఇంట్లో ఉన్నట్టుగానే ఉంటుంది కానీ ఇంట్లో ఉండడు. ఇదో కొత్త రకం పాపం. వైలెంట్ దయ్యాలైతే బయటికి వెళ్ళి తిరిగి వస్తాయి, సైలెంట్ దయ్యాలైతే రూములో కూర్చొని ప్రపంచమంతా తిరిగి వస్తాయి. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో అప్పుడు యెహోవా అంటున్నాడు, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడుగగా అపవాది అంటున్నాడు, భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచూ వచ్చి తిని. ఈ అపవాది లక్షణం కలిగిన వాడు ఎలా ఉంటాడు? వాడు ఒక చోట ఉండడు, భూమి మీద అటు ఇటు సంచరిస్తూ తిరుగులాడుచు, ఆ ఇంట్లోకి వెళ్తూ ఈ ఇంట్లోకి వెళ్తూ, వారితో ముచ్చట్లు పెడుతూ వీరితో ముచ్చట్లు పెడుతూ ఇలా తిరుగుతూ ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళినా కూడా తిరుగుతాడండి. వాడు డిపార్ట్మెంట్లో కూర్చోడు, వాడు ఆఫీసులో కూర్చోడు. ఆ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది, ఈ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది, ఇలా తిరుగుతూ ఉంటాడు. వీడెవడట? దెయ్యం పట్టినవాడు. ప్రియా సహోదరి సహోదరుడా, వాడు సమాధులలో తిరగడానికి కారణం ఏంటంటే వాడిలో ఉన్న దెయ్యం. నేటి క్రైస్తవులు వీధుల్లో ఆ ఇంట్లో ఈ ఇంట్లో తరచుగా కనబడడానికి, వారి దగ్గర వీరి దగ్గర ముచ్చట పెట్టడానికి, మొబైల్ చుట్టూ తిరగడానికి, మొబైల్లో ఉన్న లేదా ల్యాప్టాప్లో ఉన్న ప్రపంచమంతా తిరిగి రావడానికి కారణం ఏంటి? వాడిలో ఉన్న క్రొత్త దెయ్యం, ఫ్యాషన్ దెయ్యాలు ఇవన్నీ.
ప్రియా సహోదరి సహోదరుడా, జాగ్రత్త. ఇలాగ నువ్వు ప్రవర్తిస్తున్నావంటే నీలో ఖచ్చితంగా దెయ్యం ఉంది. దెయ్యం పట్టిన వాడి యొక్క మూడో లక్షణం ఏంటంటే వాడు ఊరకుండడు, ఊర కూరకనే కేకలు వేస్తాడు. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనము, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని మనం చూస్తే, మొదటిది, వాడు ఎల్లప్పుడూ రాత్రింబవళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచూ ఉండెను. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చూస్తే, ఆయన అద్దరినున్న గదరేనుయుల దేశము చేరగా దెయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి. వారు మిగుల ఉగ్రులైనందున ఎవడను ఆ మార్గమున వెళ్ళలేకపోయెను. దెయ్యం పట్టిన వాడిలో ఉండే లక్షణాలు ఏంటంటే వాడి కోపం ఎక్కువ. రెండు, వాడు ఊరకూరకనే అరుస్తూ ఉంటాడు. వాడికి ఊరకూరకనే కోపం వస్తుంది. ఏ పని చెప్పినా కోపం వస్తుంది. నాకెందుకు చెప్తున్నావు, నువ్వు చేసుకోలేవా అని అంటాడు. పళ్ళు పటపట పటపటమని కొరుకుతూ ఉంటాడు. కళ్ళు నిప్పులు చెరుగుతూ ఉంటాయి ఎప్పుడు చూసినా. వీడు ఎవడయ్యా అంటే దెయ్యం పట్టినవాడు. కోపపడే ప్రతి ఒక్కడు దెయ్యం పట్టినోడే. ఊరి కూరకనే భార్య మీద రంకెలేస్తాడు. ఊరి కూరకనే ఆ భార్య ఆ భర్త మీద రంకెలేస్తూ ఉంటుంది. ఏది చెప్పినా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటుంది. పళ్ళు పట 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 కొరుకుతూ ఉంటుంది. ఊరకనే అలుగుతూ ఉంటుంది. ఇలా వెర్రి చూపులు చూస్తూ ఉంటుంది, నీ అంతు చూస్తానంటా ఉంటుంది. వీళ్ళంతా ఎవరంటే దెయ్యం పట్టినోడు. ఈ దెయ్యం పట్టిన వాడి లక్షణం ఏంటంటే వాడు ఎప్పుడు కూడా ఢీ అంటే ఢీ అంటా ఉంటాడు. గొడవలకి, కోపాలకి, తాపాలకి ఎప్పుడు కళ్ళు ఎర్రజేస్తూ ఉంటాడు. ఎవడి మీద ఏ గొడవకు దిగుదామా అని చూస్తూ ఉంటాడు. ఒకవేళ ఈ లక్షణాలు నీలో ఉంటే బహుశా ఈరోజు నువ్వు దెయ్యం బట్టి దెయ్యం చేత పీడించబడుతున్న వ్యక్తివై ఉంటావేమో ప్రశ్న వేసుకో. అదే మార్కు సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనంలో వాడిని వాడే గాయపరచుకొనుచుండెను. దెయ్యం పట్టిన వాడిలో ఉండే నాలుగు లక్షణం ఏంటంటే ఎవడూ వాడిని గాయపరచాల్సిన అవసరం లేదు, వాడికి వాడే తన్ను గాయపరుచుకుంటాడు. కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడో అధ్యాయం పదిహేడో వచనం రాయబడిన మాట, బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధను తెచ్చుకొందురు. ఈ బుద్ధిహీనులు ఎలా ఉంటారంటే ఎవ్వరు వారిని బాధించరు, ఎవ్వరు వారిని కొట్టరు, ఎవరు వారికి కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ తీసుకురారు. ఈ బుద్ధిహీనులందరూ ఎవరయ్యా అంటే వారికి వారే గాయాలు తెచ్చుకుంటారు, వారిని వారే కొట్టుకుంటారు. వారు బాధించబడటానికి కారణం వారిలో ఉన్న బుద్ధిహీనత కలిగిన దెయ్యం. ఒక యాభై వేలు శాలరీ వస్తున్న వ్యక్తి ఎలా ఉండాలి? ఎప్పుడు కూడా ఫినాన్షియల్ క్రమశిక్షణను పాటించాలి. వస్తుంది కదా అని ఇష్టానుసారంగా ఖర్చు పెట్టి తర్వాత అప్పుల పాలైనాక, నష్టపోయిన తర్వాత ఇప్పుడు వాడు ఏం చేస్తాడు? వాడికి వాడే గాయాలు తెచ్చుకుంటాడు. ఎవరు గాయపరుస్తున్నారండి? దేవుడు ప్రేమించి చక్కని ఉద్యోగం ఇచ్చి యాభై వేలు శాలరీ ఇస్తే దాంట్లో కొంత భవిష్యత్తు కార్యాచరణ కొరకు దాచుకోవాలా? దాచుకొనకుండా దానిని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి, సోకుల పేరు మీద ఖర్చు పెట్టి, లేదా ఆ నేను పలానా సిటీలో జాబ్ చేస్తున్నా కదండి, శాలరీ వస్తుందలే, అదేంటో మనకు ఉచితంగా వచ్చినట్లు, ఇక చుట్టాలకని వాళ్ళకి వీళ్ళకి, స్నేహితులకి బంధువులకి వాళ్ళకి వీళ్ళకని ఖర్చు పెట్టేస్తాడు. ఖర్చు పెట్టేసి నెల చివరిగా మిగిలేసరికి క్రెడిట్ కార్డు అప్పు మిగిలిద్ది. ఇప్పుడు దాన్ని ఎలా కట్టాలా అని యోచించి యోచించి తనకు తానే బాధపడతా ఉంటాడు. ఒకరోజు ఇలా క్రెడిట్ కార్డు బిల్లులని, అప్పులు తీసుకున్నాయని, మూడు రూపాయల వడ్డీకి తీసుకున్నాయని, ఇవన్నీ పెరిగిపోయి పెరిగిపోయి కుప్పలా పేరుకుపోయి ఉంటాయి. వీటిని తీర్చలేక ఇక దేవుడి మీద నిందలు కూడా వేస్తూ ఉంటాడు. ఎవడీడు? బుద్ధిహీనుడు. ఈ బుద్ధిహీనుడు దెయ్యం పట్టినోడు. వీడికి ఫైనాన్షియల్ ఫినాన్షియల్ క్రమశిక్షణ, డిసిప్లిన్ లేదు. ఆ మధ్య ఒక యవనస్తుడికి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వస్తే మనం ఊరుకుంటారా? ఏం చేస్తారు? ఏది కావాలంటే అది. క్రెడిట్ కార్డు గీకి మరీ తన గర్ల్ ఫ్రెండ్ కోసం డబ్బులు ఖర్చు పెట్టేవాడు. ఒకరోజు వాడు ఏమయ్యో తెలుసా? ఒకరోజు వాడు ఇలా కార్డు గీకి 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 అప్పులు పాలయ్యాడు. చివరికి గర్ల్ ఫ్రెండ్ కూడా అంట వాడు అప్పులు చూసి భయపడి పారిపోయింది. వచ్చిన శాలరీలో చాలా చక్కగా పోషించబడాల్సిన వాడు వీడు దాన ధర్మాలు చేయడు, పేదవారిని కనికరించడు, ఎచ్చులకు పోయి సొంత హైక్ పోయి ఏం చేస్తాడు? విపరీతంగా ఖర్చు పెట్టేసి తన కష్టార్జితాన్నంతా పాడు చేసుకొని ఏం చేస్తాడు? కష్టాలు తెచ్చుకుంటాడు. తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? వాడు కూడా అంతే చేశాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ ఈ లక్షణాలు నీలో ఉంటే నిన్ను నువ్వు సరి చేసుకో. ఈరోజు సరి చేసుకోకపోతే తిప్పలు తప్పవు నీకు. యేసయ్య అపవిత్రాత్మ ఆజ్ఞ ఇవ్వగానే వాడేమన్నాడు తెలుసా? అయ్యా ఇదిగో మమ్మల్ని మళ్ళీ పాతాళంలోకి పంపించొద్దు, అదిగో ఆ పందుల గుంపులోకి పంపించు ఆయన వేడుకున్నారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వాడికి తెలుసు ఆ నరకం ఎంత వేదన భరితంగా, ఎంత బాధకరంగా ఉంటుందో వాడికి తెలుసు. అందుకే వాడు ఏమన్నాడు తెలుసా? మమ్మల్ని పాతాళంలోకి పంపించొద్దు, ఆ పందుల గుంపులోకి పంపించమని వేడుకున్నాయట. ప్రియా సహోదరి సహోదరుడా, సాతానుగాడు వాడు కూడా దేవునికి ప్రార్థన చేశాడంటే అర్థం చేసుకోండి, పాతాళానికి వెళ్ళడానికి వాడికి ఇష్టం లేదు. అలాంటి పాతాళానికి లేదా అలాంటి వేదన భరితమైన స్థలానికి నిన్ను తీసుకెళ్లాలనే ఈ లక్షణాలన్నింటినీ నీలో జొప్పింపజేసి నరకం యొక్క వేదన భరితమైన స్థితిని ఈ లోకంలోనే నీకు కలుగజేస్తా ఉన్నాడు. పాతాళానికి వెళ్ళడానికి వాడు ఇష్టపడటం లేదు, నిన్ను మాత్రం ఆ పాతాళానికి నరకానికి తీసుకెళ్లాలని చూస్తా ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు సాతానుతో బాధించబడుతున్నావేమో, ఈ లక్షణాలు నీలో గనక ఉంటే నీకు తప్పదు నరకం, నీకు తప్పదు శిక్ష, నీకు తప్పదు పాతాళం.